మంచోళ్ళప్ప మా వాళ్ళు.
ఎస్.
ఎమ్మటే లైక్ కొట్టేస్తారు.
చాలా మంచిది.
లైక్ కొట్టేసి కామెంట్ పెట్టేస్తారు, సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటారు చూడు.
ఎస్.
మంచోళ్ళు అక్కడ ఉన్న వాళ్ళంతా. ఏమంటారు, అంతేనే కదా?
అంతే. ఇంకా సందీప్, విశేషాలు ఏంటి చెప్పండి.
నేను
యాక్చువల్ ఒక విషయం చెప్పాలి, నేను అంత మంచి డాన్సర్ నేను కాదు.
డాన్స్తో బాగుంటుంది.
Thank you. చేస్తాం, అట్లనే చేస్తాం.
ఓకే. రేపు వీడియో డాన్స్ తోటే ప్లాన్ చేస్తారు.
ఒక సాంగ్ చేద్దాం ఉదయ్, నీతో కలిసి చేయాలంట.
మేమిద్దరం కలిసి ఒక పాట చెప్పు. గోంగూర తోట కాడ కాపుకే ఆశ, వాడి ఫేవరెట్ సాంగ్ రవితేజ వాడి
కానీ సందీప్, నాకు డాన్స్ రాదంటే ఎవరు నమ్మట్లేరేంది? నిజంగానే డాన్స్ రాదు. ఉదయ్ అడుగు కావాలంటే. ఏదో అలా ఉదయ్ ట్రైనింగ్లో అలా డాన్స్ వేస్తున్నాను కానీ నాకు డాన్స్ రాదు. ఇంకా సందీప్, okay, nice song. Okay, try చేస్తాం, ట్రై చేస్తాం సందీప్ ఆ సాంగ్ చేయడానికి. ఓ, thank you Lilly, thank you Lilly. ఆదిని వాళ్ళ తమ్ముడిని ఇద్దరు హార్ట్లో ఉన్నారంట లిల్లీకి.
ఓ.
వావ్, ఆదికి ఇంత మంచి అక్క దొరుకుద్ది అనుకోలేదు నేను ఇలా. Thank you, thank you Lilly, thank you so much. నేను ఎప్పుడు రాఖీ పండక్కి ఆదికి రాఖీ కట్టే వాళ్ళు లేరు అని అనుకునేదాన్ని అనమాట. నీతో కట్టిస్తా నెక్స్ట్ టైం, ఖచ్చితంగా కట్టిస్తాను. నువ్వు ఎక్కడున్నా సరే తీసుకొచ్చి కట్టిస్తా.
వచ్చేసే లిల్లీ మా ఇంటికి.
నువ్వు రాకపోయినా సరే మేము వచ్చే వీలుంటే నీ దగ్గర తీసుకొచ్చి ఖచ్చితంగా రాఖీ కట్టిస్తా.
ఏముంది?
మర్చిపోకు, ఆగస్టులోనే వస్తుంది కదా రాఖీ పండగ.
కార్ తీసుకొని మీ ఇంటికి వచ్చేస్తాం లిల్లీ. రామా చెప్పు.
అప్పుడే అనుకుంటారు అందరూ దిష్టి తగులుద్ది, నువ్వు కార్ తీసుకున్నావేమో అనుకుంటారు. లేదు ఫ్రెండ్స్, ఆయన ఏం కార్ తీసుకోలేదు, అలా చెప్తాడు.
తీసుకుంటా ఫ్రెండ్స్. లిల్లీ రాఖీ కడుతుందంటే తీసుకొస్తా ఫ్రెండ్స్ కార్, దాన్నే ఉంది ఫ్రెండ్స్.
యాక్చువల్గా రాఖీ కట్టడానికి మా చెల్లి వాళ్ళ కూతురు ఉంది, కానీ ఏంటంటే వాళ్ళు మేము ఎప్పుడూ ఎందుకంటే మా తమ్ముడు మా దగ్గర ఉండడము, లేదంటే ఇంటి దగ్గర ఉంటే మేము వెళ్ళి కట్టడము అలా జరుగుతుంది. కానీ ఇద్దరం ఒకే దగ్గర కలిసింది లేదు. సో పిల్లలు ఇంకా మా చిట్టి తల్లి కూడా ఆదికి రాఖీ కట్టలేదు ఇంతవరకు, ఎవరితో కట్టించలేదు. ఆదికి నేనే కట్టాను అనమాట. సో నెక్స్ట్ రాఖీకి మా చిట్టి తల్లితో కానీ, చిట్టి తల్లి అంటే మా చెల్లి వాళ్ళ పాప, ఆ చిట్టి తల్లితో కానీ, చిట్టి తల్లితోటి అండ్ లిల్లీతోటి కట్టిస్తా. ఆదితో డైలాగ్ చెప్పించాలంట. ఆది, హే ఆది, ఇట్రా నాన్న.
లిల్లీ అక్క పిలుస్తుంది.
లిల్లీ అక్క పిలుస్తుంది.
నువ్వు
లిల్లీ అక్క గన్ను కొనిచ్చిందన్న నీకు.
కాదు, నువ్వు ఆన్లైన్లోకి రావట్లేవని లిల్లీ అక్క ఏడుస్తుంది.
లిల్లీ అక్క ఏడుస్తుందా? అది
ఒకసారి వచ్చి హాయ్ చెప్పుకో డాడీ.
హాయ్ చెప్పిపో అది. ఆదమ్మా.
లిల్లీ అక్క నీకు చిప్స్ ప్యాకెట్ కొనియమని చెప్పింది దానా.
కారు కొనురా, ట్రిప్కి వెళ్దాం అంటున్నాడు సందీప్. డన్.
బా వెళ్దాం బా,
మీకు మీ సపోర్ట్ ఉంటే మేము ఖచ్చితంగా కారు కొంటాం సందీప్. మీరు సపోర్ట్ చేయండి.
తీస్తాం బా, తీస్తా, షూర్గా తీస్తా.
ఏ ఆదమ్మా, మీరే ఓ మీరు ఆదమ్మ అంటే ఎవరో అనుకోకండి, నేను ఆదిని ఆదమ్మ అని పిలుస్తా.
ముద్దు.
ఏంటి బంగారు తల్లి అని పిలుస్తా.
నేను ఆది అని పిలుస్తాను.
పాప లేదు కాబట్టి నాకు అలా ఆదమ్మ అని పిలుచుకుంటా అనమాట.
నాకు అన్నీ ఒక్కడే.
సరే సరే, మీ నిక్ నేమ్స్ ఏంటో చెప్పండి. ఇంకా ఇంకా నేను టాపిక్ ఏం అడగను కానీ.
ఇంకా నేను చెప్పనా? సందీప్ ముద్దు పేరు శాండీ, లక్ష్మీ ప్రసన్న ముద్దు పేరు లిల్లీ,
ఎస్, ఇంకా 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 ఉన్న వాళ్ళు చెప్పండి.
ఉదయ్ ముద్దు పేరు ఉద్ది, రాజేశ్వరి ముద్దు పేరు రాజీ.
ఉదయం. ఏ నా ముద్దు పేరు రాజీ కాదు, లడ్డు.
లడ్డు.
నేను చిన్నప్పుడు చాలా లాగుండేదాన్ని, నా ముద్దు పేరు లడ్డు. కానీ నా పేరుని షార్ట్గా చేశారనమాట, రాజీ రాజీ అని వాళ్ళు పిలుస్తారు, అంత పెద్దగా పిలవలేక.
లడ్డు.
Always support, thank you Sandeep. Me support ఉంది సందీప్. మన కాలేజ్ వాళ్ళ సపోర్ట్ మనకి ఎప్పుడూ ఉంది. మహాత్మా గాంధీ యూనివర్సిటీ నల్గొండ పానగల్, మా కాలేజ్ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉంటుంది. I think మా సార్ వాళ్ళు కూడా చూస్తున్నారు అనుకుంటా.
సార్ చూసే ఒక సబ్స్క్రైబ్ చేసుకో సార్.
అవును సార్, చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి సార్. చెప్పమంటారా సార్ మీ గురించి? మీరు ఎంత బాగా టీచ్ చేసేవాళ్ళు, మేము ఎట్లా చదువుకునే వాళ్ళము, వీళ్ళు ఎట్లా క్లాసులు బంక్ కొట్టేవాళ్ళు.
సందీప్ గురించి నా గురించి మాత్రం చెప్పకు, మిగతా ఏదైనా చెప్పేసి. మేమిద్దరం క్లాస్లో ఫస్ట్ బెంచ్లో కూర్చునేటోళ్ళం అండి.
తెలుసా ఫ్రెండ్స్, వీళ్ళు క్లాస్ అంటే ఇప్పుడు సార్ వాళ్ళకి తెలియదు కానీ క్లాస్ జరుగు.